నేను నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతున్నాను ఆద్య, నాకు బ్రతకాలన్న ఆశ కూడా లేదు అని చెప్పి శ్రీను లెటర్ రాసిపెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఉదయం అవగానే ఆ లెటర్ని పద్మ చదివేస్తుంది. ఇక వెంటనే అన్నయ్య వదిన అంటూ కేకలు పెడుతూ ఉంటుంది. ఏమైందని అందరూ హాల్లోకి రాగానే అప్పుడు ఆద్య కూడా ఏమైందని వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది. నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన పాపానికి ప్రాణాలు తీసుకోవటానికి వెళ్ళాడే, చచ్చిపోవటానికి వెళ్ళాడు నా సీను అని ఆద్యపై పద్మ మండిపడుతూ అరుస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని ఆద్య అడుగుతూ ఉంటుంది. ఏయ్, ఇంకోసారి ఆ మాట నన్ను పిలవకే, నిన్ను ప్రేమించిన పాపానికి అది వాడు చావటానికి వెళ్ళాడు అని పద్మ తిడుతూ ఉంటుంది. అయ్యో శ్రీను ఎందుకు ఇంత పని చేశావు అని ఆద్య కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. పెదనాన్న ఏదో ఒకటి చేసి శ్రీనుని కాపాడండి పెదనాన్న అని ఆద్య వేడుకుంటూ ఉంటుంది. ముందు ఊర్లో నుండి ఊరి చివర వరకు మొత్తం అంతా వెతకండి. శివరాం, వెంకట్రావు పద వెళ్దాం వెతుకుదాం అని రఘురాం అందరూ కూడా ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇంకోవైపు జానకి రామలక్ష్మికి ఫోన్ కాల్ చేస్తుంది. అమ్మ నేను హాకీ ప్రాక్టీసింగ్లో ఉన్నాను, ఏంటో చెప్పమ్మా అని రామ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. రామ, సీనయ్య ఇంట్లో కనిపించట్లేదు, చచ్చిపోవడానికి వెళ్ళాడు అని జరిగిన విషయం మొత్తం జానకి చెప్తుంది. అయ్యో బావ ఎందుకు ఇలాంటి పని చేశాడు, నేను ఇప్పుడే వస్తున్నా అని రామలక్ష్మి హాకీ ప్రాక్టీసింగ్ చేయకుండా అక్కడి నుంచి పరుగులు పెట్టి స్కూటీలో బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకోవైపు శౌర్య రామ రామ అని గ్రౌండ్ అంతా వెతుకుతూ పిలుస్తూ ఉంటాడు. అయితే రామ ఎక్కడా కనిపించకపోవటంతో ఛా ఏంటి ఇప్పుడు ప్రాక్టీసింగ్ చేయకుండా ఈ రామ ఎక్కడికి వెళ్ళింది అని శౌర్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో శ్రీనుని వెతకటానికి స్కూటీలో మొత్తం తిరుగుతూ ఉంటుంది. మరి శ్రీనుని కాపాడగలరా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.